Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. మాజీ ప్రధానమంత్రి, సాంకేతిక విజ్ఞాన విప్లవానికి పునాది వేసిన మహనీయుడు, వయోజనులకు ఓటు ప్రాధాన్యత తెలియజేసి వారిలో రాజకీయ చైతన్యం కలిగించిన స్ఫూర్తి ప్రదాత, అసమానతలు లేని సమాజం కోసం, జాతీయ భావాల కోసం అమరుడైన కీర్తిశేషులు మాన్యశ్రీ రాజీవ్ గాంధీ ఎనభై ఒకటవ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే జయంతి సందర్భంగా స్కూల్ పిల్లలకు బ్రెడ్ మరియు పండ్లు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తాహిర్, సాయిరాజు, దౌలా, తిప్పమ్మ, రాజు, మునాఫ్ మరియు నరసింహ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ మాజీ ప్రధానమంత్రి, అభ్యుదయవాది, సాంకేతికతను భారతదేశానికి పరిచయం చేసి ఇరవయో శతాబ్దానికి పునాది వేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి భారతరత్న మాన్యశ్రీ రాజీవ్ గాంధీ గారి ఎనభై ఒకటవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ధర్మవరం కాంగ్రెస్ పార్టీ తరఫున. ముఖ్యంగా అనతి కాలంలోనే, అతి చిన్న వయసులోనే భారతదేశానికి ప్రధానమంత్రి కావడం జరిగింది రాజీవ్ గాంధీ గారు. మరి అసమానత లేని సమ సమాజం కోసం జాతీయ భావాలను పెంపొందించడంలో భాగంగా ఆయన ప్రాణాలు అర్పించడం జరిగింది. దేశం కోసం ఎన్నో సంస్కరణలు, వినూత్నమైనటువంటి సాంకే సాంకేతిక విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి రాజీవ్ గాంధీ గారని ఈ సందర్భంగా కొనియాడుతా ఉన్నాం. ఎందుకంటే భావి తరాల ఈ రోజు మనం ఇంత టెక్నాలజీ వాడుతున్నామని చెప్పంటే ఇటువంటి వాటికి పునరుద్ధరణకు గత ముప్పై సంవత్సరాల క్రితమే ఆయన పునాది వేసినటువంటి సందర్భం ఉంది. కాబట్టి భావి తరాల వారు రాజీవ్ గాంధీ గారిని స్ఫూర్తిగా తీసుకొని వారి యొక్క చరిత్రను తెలుసుకోవాల్సినటువంటి సందర్భము అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకటే విన్నవిస్తా ఉన్నాము. ప్రజలారా, ఉన్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా రాజీవ్ గాంధీ గారి చరిత్రను తెలుసుకోవాల్సినటువంటి ఎంతైనా ఆవశ్యకత ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one.